మహాశయులందరికీ మా ఇషిదాబా ఇషిదాబాద్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున బలరాం అనితా శ్రీనివాస్ ఇషిదాబాద్ గ్రామ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేసి అడిగేది ఏంటంటే, మీరందరూ నాకు వెన్నంటి ఉండి నామినేషన్ నుంచి ఈరోజు ప్రచార కార్యక్రమం వరకు ప్రతి విషయంలో నాకు అండగా ఉండి నా వెనకాల ఉండి నడిపిస్తున్నటువంటి మా సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు, అన్ని రకాల మహిళా మనులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క నమ్మకంతో ఇంతవరకు నామినేషన్ నుంచి ప్రచార పర్వం ముగించే వరకు కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మీరందరూ నాకు అధిక మెజారిటీతో గెలిపించి గెలుపును ప్రసాదిస్తారని ఆశిస్తున్నాను. ఆ యొక్క గెలుపు నాది కాదు, మీది. ఈరోజు ఈ వెన్నంటి ఉండి ఏ విధంగానైతే ఈ పది పదిహేను రోజులు నాకున్నారు, మీకు ఐదు సంవత్సరాల వరకు కూడా కడుపులో పెట్టి చూసుకుంటా. ఏ సందర్భంలోనైనా నేను మీకు మనసు నొప్పించి ఉంటే నన్ను క్షమించండి. నేనేమంటున్నానంటే ఒక విజన్తో మనం ముందుకెళ్తున్నాం. మనం అభివృద్ధి కోరం కోరుకుంటున్నాం మన గ్రామం తరఫున. మన గ్రామం అభివృద్ధి చెందాలంటే నిధులు కావాలి. నిధులు కావాలంటే మనకు ప్రభుత్వం ఉండాలి. మన ప్రభు ప్రజా ప్రభుత్వం ఉంది. మన ప్రజా ప్రభుత్వం ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. రైతులకు ఉచిత విద్యుత్తు, గృహాలకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. అదేవిధంగా మన రైతులకు రైతు బంధు పది నుంచి పన్నెండు వేలు చేయడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చేశారు. ఆ డబల్ బెడ్రూమ్ బిల్లు మన గ్రామానికి చెందినటువంటి గంగిరెద్దుల లక్ష్మి మన విలేజ్లో యాస చేసుకుంటుంది పాపం. ఆమె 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 కిల్లు సిద్ధాపూర్లో ఇస్తే ఆమె ఏడ చేసుకుంటుంది, ఏడ పని చేసుకుంటుంది, ఏడ చేయనికి పోతుంది. ఇంకో సందర్భం ఏంటంటే మన గ్రామానికి చెందినటువంటి ఇతర వ్యక్తులకు కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేసేది వ్యవసాయ కూలి. ఆమె వ్యవసాయ కూలి ఆ సిద్ధాపూర్ కాలనీలో పోయి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు నుంచి ఎక్కడ పోయి చేసుకుంటుంది. కాబట్టి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మినిమం చాలా చాలా తక్కువ నలభై గజాలు ఉన్నా కూడా మనం ఇల్లు ఇవ్వగలుగుతున్నాం. నలభై గజాలతో కూడా ఇల్లు కట్టుకోవచ్చు. పేదవాడు పది లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునే స్తోమత ఉండదు. కానీ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం నలభై గజాలు మినిమం అరవై ఐదు గజాలు కూడా బిల్లు ఇస్తున్నాం. ఇప్పటి వరకు మనం గత సంవత్సరం ఇరవై ఇండ్లు మంజూరు చేయించగలిగాం విశ్వనాథ్ గ్రామంలో. ఇప్పుడు ప్రస్తుతం ఐదు ఇండ్లు కట్టడం దశలో ఉన్నాయి. ముగ్గురి ఇప్పటి వరకు స్లాబ్ ధర బిల్లులు కూడా ఇప్పించగలిగాం. ఈ యొక్క ఇలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి అంటే ప్రభుత్వంతో అండగా ఉన్నటువంటి బలరాం అనితగా శ్రీనివాస్ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తే నేను నా యొక్క ప్రభుత్వంతో కొట్లాడి మా నిర్మల అక్క టీజే చైర్మన్ గారు ద్వారా నిధులు మంజూరు చేసి అదే గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని అన్ని రకాల వర్గాలకు తోడ్పాటును అందిస్తూ మీ అందరి సేవలో నన్ను అధిక మెజార్టీతో గెలిపించి సేవ చేయించుకునే భాగ్యం కల్పించగలరని విజ్ఞప్తి చేస్తూ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే.